నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. YCP MP Mithun Reddy Rajahmundry central జైల్లో ఖైదీగా ఉన్నారు. అయితే ఆయన మార్నింగ్ లేచిన కాడి నుంచి నైట్ పడుకున్నంత వరకు అన్ని వసతులు కావాలని చెప్పి ఆయన కోరుతున్నారు. ఈ కోరికలు నిజంగా నెరవేరుతాయి ఆ జైల్లో? ఇలాంటివన్నీ చర్చించుకోబోయే ముందు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే మా.
ఎంపీ మిథున్ రెడ్డికి ఇప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నది మనం చూస్తూనే ఉన్నాం, మరి ఖైదీగా ఉన్నారు. అయితే ఆయన అన్ని వసతులు కావాలని కోరుతున్నారు. ఇప్పుడు బెడ్ కానించి పడుకున్న కానించి లేచేంత వరకు ఫుడ్ కానీ, ఆయన యోగా మ్యాట్ కానీ, మొత్తం ప్రతి ఒక్కటి టీవీ కానించి మొత్తం కోరుతూ ఉన్నారు. సరే, ఆ కోరికలన్నీ ఇప్పుడు ఆ జైల్లో నెరవేరుతాయా లేదా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఆయన ఎంపీ, ఆయన కోరడంలో తప్పు లేదు, ఎందుకంటే ఆయన అట్లా అలవాటు పడిపోయినాడు కాబట్టి. సరే, నాకు ఇప్పుడు ఆయన ఏం కోరికలు అడిగినాడు అనేది తర్వాత చర్చిద్దాము. ఒక ఎంపీనే అన్ని కోరికలు అడిగినప్పుడు నేను సహజంగా అందరి ఖైదీలు మాత్రం ఉండలేను, నాకు VIP level కావాలని చెప్పి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మీరు జైలు గురించి మాట్లాడుతున్నారో రాజమండ్రి సెంట్రల్ జైలు అని, ఇదే రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఈ మిథున్ రెడ్డి ఉన్నటువంటి స్నేహ బ్యారక్, ఇదే స్నేహ బ్యారక్లోనే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి అన్యాయంగా అరెస్ట్ చేశారు కదా, అప్పుడు కనీసం గవర్నర్కి ఇంటిమేషన్ ఇవన్నీ లేకుండా, లేకుంటే ఏ నోటీసులు ఇవ్వకుండా అదే చంద్రబాబు నాయుడు గారిని ఆ స్నేహ బ్యారక్లో పెట్టారు. అప్పుడు బాబు గారు అడిగింది ఏంటండి, కేవలం నాకు వేడి నీళ్ళు తెచ్చిండ్రా నాయన, ఆయన వయసు మీరు అంటున్నారు కదా 70 ఏళ్ళు వయసు పైన పడి ఉన్నారు, 73 ఏళ్ళు 74 ఏళ్ళు అంటానే ఉన్నారు కదా, ఆ వయసులో ఆయన వేడి నీళ్ళు కోరుకోవడంలో తప్పే ఉన్నది. సరే, వేడి నీళ్ళు అంటే ఇవ్వకపోతే అది పక్కన పెడితే, రాత్రిలో పడుకునేటప్పుడు సహజంగా ఇప్పుడు ఈ కాలంలో అందరికీ ఫ్యాన్లు అవి ఉన్నాయి, కటిక పేదరికంలో ఉండేది అది కొంతమంది కూడా ఉండొచ్చు కాక, కానీ ఆ దోమలు కరిచినాయి ఇవి కరిచినాయి రా నాయనా అని చెప్పి ఆయన ఏదైనా ఆలూటైనా పెట్టిండి, లేకుంటే ఒక దోమతారు ఇవ్వండి అని అడిగినాడు. దాంట్లో ఏమన్నా తప్పు ఉన్నదండి? అవి దోమలు కరుస్తా అంటే జనరల్గా నిద్ర రానప్పుడు, నిద్ర లేచినప్పటి నుంచి కూడా ఆ తెలియని చికాకు, దానివల్ల బీపీ హై అయిపోవడము, సహజంగా ఆరోగ్య సమస్యలు ఉంటాయి. వయసులో ఉండే వాళ్ళకి ఆ సమస్యలు వస్తున్నాయి. అటువంటిది 70 ఏళ్ళ పైబడినటువంటి ఆ వ్యక్తికి చంద్రబాబు నాయుడు గారికి అటువంటి సమస్యలు రావని ఎందుకు చెప్తామో, ఖచ్చితంగా సమస్యలు వస్తాయి. కాబట్టి నాకు దోమతెర కావాలని అడిగినాడు. ఆ రెండు తప్ప ఏం అడగలే ఆయన. దానికి మీరు రాత్రిలో మీకు దోమలు కొట్టక రాంబా ఓరసి కొడతాయా అని చెప్పినాడు ఇదే కొడాలనని. ఇప్పుడు ఆ మాట ఎవరినైనా అనమనండి చూద్దాం. అదే అనేది అరగని తేపులకి ఆకని తేపులకి ఉన్నటువంటి తేడా. అది చంద్రబాబు నాయుడు గారు ఆకలితో అడిగినటువంటి బాధ. ఇప్పుడు ఈయన అరక్క అడుగుతున్నాడు. సరే, ఆయన అడిగినట్టు ఏదైనా వేడి నీళ్ళలో లేకుండా ఉంటే ఈ దోమతెర అంతటితో ఆపితే ఒక రకం. ఆయన అడిగితే ఏం తెలుసా, పుట్టిందే సిల్వర్ స్పూన్లో బోన్ సిల్వర్ స్పూన్ అంటారు కదా, ఆ విధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వారసుడైనటువంటి peddireddy mithun reddy ఆయన జీవితంలో ఊహించినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి అంచెలంచెలుగా డబ్బులు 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 ఈ డబ్బులు లెవెల్లోనే ఎదిగిపోతూ ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని సైతం ఆయన మైండ్ని మిస్లీడ్ చేసే విధంగా ఇటువంటి స్నేహ సమూహమే అండి. 6 నెలలు సాహసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారు, వీళ్ళు వాళ్ళు అవుతారని మనం ఎట్టయితే చెప్తామో ఆ విధంగా ఈ మిథున్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి ఆలోచనల్ని జగన్మోహన్ రెడ్డి గారు అవపోసన పట్టినారు. ఎస్, మిథున్ రెడ్డి వారు కరెక్ట్ టు the ఇదే ఈ మద్యం స్కామ్కి నువ్వే కరెక్ట్ అని చెప్పి ఆయనకి అన్నీ వదిలేశారు. కాబట్టి మిథున్ రెడ్డి చేసినటువంటి పనులకి డబ్బులు సంపాదించుకుంటా ఉంది అనుకున్నాడు. ఆయన కర్మగాలి ప్రభుత్వం ఓడిపోయింది. ఇప్పుడు జైలుకు వచ్చి కూర్చొని నేను చెప్పినట్టు ఈ వేడి నీళ్ళు దోంతర అంతటితో ఆగచ్చు కదా. ఈయన అడిగినటువంటి కోరికలు ఏం తెలుసా అండి, నాకు వాకింగ్ షూస్ కావాలా. సరే చెప్పులు వేసుకుని నడుసు, అసలు ఆరోగ్యకరంగా కూడా నువ్వు చెప్పులు లేకుండా రోజు కొద్ది దూరం నడిస్తే బీపీ అన్నీ ఒక స్టేబిలైజ్డ్గా ఉంటాయి, ఆరోగ్యకరంగా బాగుంటారు. చెప్పు లేకుండా అదే పనిగా నడవాలా అని చెప్పి పెద్ద పెద్ద డబ్బులు ఉండేవాళ్ళు ఆడికి ఇక్కడికి పోయి పార్కులు కాడికి పోవడం. ఆ పార్కులు కాడికి ఎట్ట తెలుసా, ఇంతలో రాళ్ళు ఉంటాయి ఫస్ట్, తర్వాత కొన్ని కంకర రాళ్ళు ఉంటాయి, ఇంకా అంత చిన్న గుండీసి రాళ్ళు ఉంటాయి, తర్వాత చిన్న మరీ చిన్న పార్టికల్స్ ఉంటాయి, తర్వాత ఇసుక ఉంటుంది. అంటే చుట్టూరు ఒక రౌండ్ చుట్టూరు తిరగడానికి బాగా డబ్బులు ఉండే వాళ్ళకి ఈ ఏర్పాట్లన్నీ చేస్తారు. అటువంటిది మిథున్ రెడ్డికి ఆయన అదృష్టం కొద్దీ ఫ్రీగా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఆయనకు షూస్ ఎందుకో ప్రశాంతంగా నడిస్తే, ఒకటి కళ్యాణ్ రామ్ గారిది ఒక సినిమా ఉంటుంది, ఒకప్పుడు రాజుగా ఉన్నప్పుడు ఆయన పాపాలన్నీ చేస్తూ ఉంటాడు, చిన్న పాపను చంపేస్తాడు. ఇప్పుడు అవన్నీ తప్పిపోయి ఈ లోకంలోకి వచ్చి అన్ని కటిక పేదరికం అన్నీ చూడడం, ఎట్లా బతకాలో చూడడం ఇవన్నీ తెలుసుకుంటాడు కదా. ఇప్పుడు తెలుసుకో, ఖైదీలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో తెలుసుకో, లేకుండా అంటే ప్రజా జీవితం ఎట్లా ఉంటుంది, బాగా డబ్బులు లేనప్పుడు ఈ ఆయన చెప్పేటటువంటి బ్రాండెడ్ షూస్ లేనప్పుడు ఎట్లుంటుంది, కనీసం షూస్ లేకుండానే నువ్వు జీవితాన్ని నువ్వు ఊహించుకోలేకుండా ఉంటే ఇంకే విధంగా ఆ షూస్ పక్కన పెడితే ఇంకా ఆయన అడుగుతుంది ఏంది, ఆయనకి యోగా మ్యాట్ కావాలంట. ఆయన ఏదైతే టేబుల్ ఇచ్చినారో లేకుండా అంటే సాపన్న ఇచ్చింటారు కదా, కనీసం సాప ఇచ్చింటారు కదా, ఏపీ ఖైదీ మాదిరి చూస్తున్నారు, తప్పులేదు ఇప్పుడు. కనీసం నీట్గా చెత్త చెదారం తొయ్యకుంటూ ఉంటారా? కింద కూర్చొని పద్మాసనం ఇవన్నీ ఓపికగా నీట్గా చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఎంత నీట్గా ఉంటుంది. ఆయనకి యోగా మ్యాట్లు కావాలా, ఈ షూస్ కావాలా, ఇవన్నీ పక్కన పెడితే ముఖాన్ని పూసుకునే పౌడర్ కూడా కావాలని అడుగుతున్నంటే ఇంక మీరు అర్థం చేసుకోండి. ఇది కాదు హైలైట్ ఏం తెలుసా, టీవీ కావాలా, ఆ టీవీతో పాటు ఏది దాంట్లో కేవలం ఫిక్స్డ్ ఛానల్స్ వస్తాయి, ఈటీవీ అనో లేకుండా ఉంటే దూరదర్శన్ అనో కేవలం ఫిక్స్డ్ టైంలో న్యూస్ వచ్చేటివి వస్తాయి. ఇప్పుడు ఆయన కోరిక అది కాదు, నాకు అన్ని రకాల ఛానల్ కావాలా, ముఖ్యంగా ఒక ప్రధానమైన ఛానల్ సీరియల్లో రాత్రిలో 9 తర్వాత ఒక సీరియల్ వస్తుందంట, ఇంకా పేర్లను మనం చెప్పకూడదు కాబట్టి చెప్పట్లా. ఆ ప్రధానమైన ఛానల్లో ఆ సీరియల్ కన్నా నేను మిస్ అయితే నేను ఒప్పుకోను, నాకు బాగుండదు మైండ్ ఇదంతా. ఆ సీరియల్ ఖచ్చితంగా ఆ టైంకి అయితే ఏర్పాటు చేయండి, కాబట్టి మంచి డిష్ టీవీ లాంటిది పెట్టండి అని చెప్పి ఆయన ఇన్ని కోరికలు అడుగుతున్నాడు. ఒక పక్క పౌడరు, ఈ టీవీ ఛానల్ పెట్టినప్పుడు ఏదైతే ఈ టీవీ కోరుకున్నాడో ఈ సేవలకి, లేదా ఆయనకి ఏదన్నా సరే ఆ చెత్త ఊడ్చడానికో, లేకుంటే నీళ్లు తెచ్చడానికో, అన్నం ప్లేట్లు తెచ్చడానికో, అన్నం ప్లేట్లు కడిగడానికో ఇందుకు అడగల ఒక సేవకుని. టీవీ యొక్క ఛానల్ని మార్చేదానికి సేవకుని అడిగినాడు ఈయన. ఇది దేశంలో ఎవరు చూడనటువంటి విషయం ఇది. ఆ ఛానల్ మార్చుకునేదానికి ఒక సేవకుడు కావాలని అన్నాడంటే ఆయన ఇంకా సిల్వర్ స్పూన్ కాదు గోల్డెన్ స్పూన్లో పుట్టాడు. అటువంటి ప్రబుద్ధుడు మిథున్ రెడ్డి. ఈ రకాన సహజంగా న్యూట్రల్ ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఆయన అడిగినటువంటి కోరికలకు నవ్వుకుంటా ఉండి, సరే బా ఇవన్నీ బాగానే ఉన్నాయి, నువ్వు డబ్బులు షూసు ఇవన్నీ లేకుండా ఉంటే నువ్వు బతికేట్టుగా లేవు, ఇన్ని కోరుకున్నోడికి నీకు ఖచ్చితంగా కొద్దిమేర ప్రశాంతత కావాలా, ఆ ప్రశాంతత కావాలంటే నీకు మద్యం కావాలా, ఆ మద్యంలో గతంలో జగన్మోహన్ రెడ్డితో పాటు ఈ బ్యాచ్ ఎవరైతే జనంపైకి వదిలినారో రాయల్ ప్యాలెస్, 3 క్యాపిటల్స్, ఇది ఇంకా ప్రెసిడెంట్ మెడలు, లేక ఏ బ్రాండ్ కావాలి మిస్టర్ మిథున్ రెడ్డి నీకు అని చెప్పి ప్రజలైతే ఆయన్నే క్వశ్చన్లు అడిగే పరిస్థితి అంటే ఇవాళ దాపరిచ్చింది.
అయితే ఇదంతా బాగానే ఉంది. మరి ఎంపీ మిథున్ రెడ్డికి జైల్లో వాళ్ళు కోరికలను నెరవేరుస్తారంటే ఏం చెప్తారు మీరు?
ఖచ్చితంగా నెరవేర్చరు. ఎందుకంటే అది ఇప్పుడు మిథున్ రెడ్డికి ఒక అవకాశం ఇస్తే రేపు సాధారణ ప్రజలు కూడా అడుగుతారు కదా, అప్పుడు ప్రభుత్వం తలదించుకోవాల్సి వస్తుంది. అందరికీ ఏ ట్రీట్మెంట్ అయితే ఉంటుందో మిథున్ రెడ్డికి అదే ట్రీట్మెంట్ ఉంటుంది. ఏమంటే ఆయన విఐపి ఖైదీ, 3 సార్లు ఎంపీ అయినాడు కాబట్టి కొద్దిమేర వెసులుబాట్లు ఉంటాయి, దాంట్లో తప్పేం లేదు. అట్ట కాకుండా ఆఖరి బోరుగడ్డ నీళ్ళు మాత్రం నాకు ఆయన అడిగినటువంటి కోరికలు కొన్ని లిస్ట్ వేసి ఇచ్చినాడు, కొన్ని మర్చిపోయినా అంతే. ఏంది, తెల్లాటి పరుపు కావాలంట, మంచి దిండు కావాలంట, క్వాలిటీ దిండ్లు అవి లేకుండా అంటే నేను పడుకోలేను అని చెప్తున్నాడు. ప్రస్తుతానికి ఆయనకు నడుము నొప్పి అవన్నీ అని చెప్పలా. నడుము నొప్పి అవన్నీ లేనప్పుడు ఏ దిండు అయితే ఏముండదు, అంతో ఇంతో మంచి దిండే ఇస్తారు, మంచి బెడ్లే ఇస్తారు. అది కాదు, కొత్త పరుపు కొత్త దిండు కావాలంట ఆయనకి.
మిథున్ రెడ్డికి మరి బెడ్డే కావాలని అడుగుతున్నాడు కదా మరి.
అవును, అది అయ్యి ఉంటేనే నేను నిద్రపోతాను, లేకుండా ఉంటే నేను అన్నం కూడా తిన్నాను, మీ కథ ఏందో చూపిస్తాను. ఆ మధ్య వలం నేను వంశీమోహన్ చూశాను కదా, ఆరోగ్యం బాగాలేక ఎన్ని కక్కి ఏం చేశాడు, కక్కి ఆటోమేటిక్గా ఆయనకి ఏదైనా బెయిల్ ఇచ్చి ఇంటికి పోదామని చెప్పి ఈయన చిన్నపిల్లవాడు ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఏది ఆదివారం వస్తే చిన్నపిల్లవాళ్ళు హాస్టల్లో ఉండేవాళ్ళు ఆ చిన్న ఎర్రగడ్డ కోసి రాత్రులు పడుకునేటప్పుడు ఆ చేతి కింద పెట్టుకొని పడుకుంటారు. ఆ దెబ్బకి ఆ ఎర్రగడ్డ వల్ల, ఎర్రగడ్డ అంటే ఆనియన్ అంటారండి పలానా యాసలో, మా యాసలో అటు చెప్తున్నాను. ఈ ఆనియన్ని అటు పెట్టుకోవడం వల్ల పొద్దున్నే జ్వరం వచ్చేస్తుంది. స్కూల్లో టీచర్లు వాళ్ళందరూ ఏం చేస్తారు, ఏమంటే కరస్పాండెంటో ప్రిన్సిపల్ సారో ఇంట్లో వాళ్ళని పిల్లల్ని పంపి మీ వాడికి జ్వరం వచ్చినది ఇంటికి తోడుకోమని అంటాడు. దాన్ని ఎవరు ఏం చేయగలిగేది ఏమున్నది? ఆ రకాన మాస్టర్ ప్లాన్ వేసుకున్నాడు మిథున్ రెడ్డి. పెద్ద పెద్ద 3,500 కోట్లు మద్యం స్కామ్ చేశారంటే వీళ్ళకి జ్వరాలు తెప్పించుకోవడము, వాంతికి చేయడము, అన్నం తినకపోవడం పెద్ద విషయాల, అన్నిటికీ ప్రిపేర్ అయిపోయినారు. ఈయనకు ట్రీట్మెంట్ ఏ విధంగా జరుగుతుందో చూసే వాళ్ళల్లో ప్రథముడు ఎవరున్నారంటే కావలి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ఉన్నాడు. ఈ రోజుకి ఈరోజు లైవ్ న్యూస్ అంటే అది రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారికి ఆయన ఇది నెల్లూరు జిల్లా వాళ్ళకి, ప్రకాశం జిల్లా వాళ్ళకి, ఈ యొక్క చిత్తూరు జిల్లా వాళ్ళకి వీటికి సంబంధించిన ఎమ్మెల్యేల పైన ఎక్కువ ఫోకస్ చేసి 200 కోట్ల నుంచి 300 కోట్ల వరకు డబ్బులు తరలించారు. ఎవరు? chevireddy bhaskar రెడ్డికి సంబంధించిన నవీను బాలాజీ అని చెప్తా ఉన్నాం కదా, వాళ్ళిద్దరూ తాడేపల్లి దగ్గర ఉన్నటువంటి కట్టా ప్రణయ్ ప్రకాష్ దగ్గర ఎవరి దగ్గర అయితే డబ్బులు ఉన్నాయో అవి తీసుకెళ్ళి 3 జిల్లాలకు ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు. వాళ్ళు ఈ కావలికి సంబంధించిన రామిరెడ్డి ప్రతాప్ రెడ్డికి దాదాపు 70 కోట్లు చేరిందని మనకైతే అందుతున్నటువంటి వార్త. దాంట్లో వీళ్ళేదో అబద్ధాలు చెప్పడం, మసిపూసి మారేడుకాయ చేయడమో ఏమి ఉండదు.
ఆయనకి గత సంవత్సరం అంటే 2024 మార్చి 11న ఇదే నవీను బాలాజీ 3 సార్లు వరుస పెట్టి ఫోన్ కాల్ చేశారు. చేస్తే సరే నేను వస్తే బాగుండదు, మా పిఏ వస్తున్నాడు, మా పిఏ దగ్గర డబ్బులు పంపిండి అని చెప్పి ఆ 70 కోట్లు వీళ్ళు తీసుకొని వెళ్ళిపోయినారు. ఇది రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే. ఇంకా అర్థం చేసుకోండి, ప్రతి ఎమ్మెల్యేకి డబ్బులు పంచి ఏదైనా ప్రజలు వాళ్ళకి ఏమన్నా ప్రజలు వీళ్ళపైన నమ్మకం పెట్టుకుంటే వాళ్ళు గెలిపిస్తారు, లేదా కొద్దిమేర డబ్బులు కూడా ఖర్చు అవుతాయి, దాంట్లో తప్పులేదు. అట్ట కాకుండా డబ్బులతోనే గెలుద్దాం అనుకున్నారు చూడు, అది చాలా తప్పు. పాపం జనాన్ని చీడ పురుగు కంటే హీనంగా చూసినారు అని చెప్పడానికి ఈ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, ఈ మిథున్ రెడ్డి ఇటువంటి వాళ్ళ నిదర్శనము. ఇంకా ఈయనకి ఏ వెసులుబాట్లు ఉంటాయో చూసుకొని రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కూడా అన్నీ ఫిక్స్ అయిపోయి జైల్లో చేయాల్సినటువంటి యోగాలు బయటనే చేసుకొని ఈయన కూడా జైలుకు వచ్చే టైం అంటూ ఆసనం అయిపోయింది.
సో ఇదంటే చూసారు కదా, లిక్కర్ స్కామ్ సంబంధించి మిథున్ రెడ్డి జైల్లో ఎన్ని కోరికలు అడుగుతున్నారో. అయితే ఆ కోరికలన్నీ నెరవేరుతాయో లేదో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you.
ధన్యవాదాలు.